హాయ్ అండి, వంకాయ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా తెల్ల వంకాయలు దొరికినప్పుడు ఖచ్చితంగా పచ్చి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. ఇలా వంకాయలు తీసుకొని గ్రిల్ ప్యాన్ తీసుకొని వంకాయలకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఆ ప్యాన్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ వంకాయలు 3 తీసుకున్నాను, ఇది నలుగురికి సరిపోతుంది. ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, అవి కూడా కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసి అలా గ్రిల్ ప్యాన్ మీద పెట్టేసేసి బాగా రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అది అంటే డీప్ ఫ్రై ఏం కాదు, ఆయిల్ వేయకుండా జస్ట్ మనం ఆయిల్ అప్లై చేసామంతే. అలా అప్లై చేసి కాల్చుకోవాలి. వంకాయలు పచ్చిమిర్చి కాల్చుకోవాలి. దీన్ని పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది పచ్చి పులుసుకి. కానీ దయచేసి డైరెక్ట్ గ్యాస్ మీద కాల్చకండి. గ్రిల్ ప్యాన్ పెట్టి ఇలా కాల్చుకోండి. కొంతమంది మన పుల్కా కాల్చుకునే ప్లేట్ మీద కూడా కాలుస్తారు. అలా డైరెక్ట్ గ్యాస్ మాత్రం తగలనివ్వకండి, మనం తినే ఫుడ్ చాలా ప్రాబ్లం అవుతుంది. ఇట్లా గ్రిల్ ప్యాన్ మీద, ఇలా గ్రిల్ ప్యాన్ లేనప్పుడు మనం ఏదైనా ప్యాన్లో కూడా ఇలా ఫ్రై చేసుకోవచ్చు. లైట్గా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటాం కాబట్టి ఇది ఎందులో అయినా మనం కాల్చుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వంకాయ కాల్చేసుకొని కాస్త నల్లగా వంకాయ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఈజీగానే అయిపోతుంది. జస్ట్ మనం కొంచెం పైన తోలు తీసుకోవడం కోసమని కొంచెం నల్లగా కాల్చుకుంటున్నాము. ఇలా వంకాయలు కాల్చేసుకొని పై పొట్టు తీసేసేయాలా, తొక్క తీసేయాలా వంకాయల్ని. చూడండి, ఇట్లా కాల్చేసుకోవాలి. మనం ఆయిల్ వేయకుండా కాల్స్తే ఇట్లా కాలుతాయి. మనం ఒక బాండీలైనా చేసేసుకోవచ్చు గ్రిల్ ప్యాన్ లేకపోయినా. కానీ దయచేసి గ్యాస్ మీద మాత్రం, పుల్కా ప్లేట్ మీద మాత్రం పెట్టకండి. డైరెక్ట్గా గ్యాస్ తగులుతుంది కాబట్టి అది మనకు ప్రాబ్లం అవుతుంది. ఇట్లా కాల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసుకొని పై తొక్క తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పైన తొక్కంతా తీసేయండి. కొంచెం చల్లారాక తీస్తే ఈజీగా ఉంటుంది. చల్లారిన తర్వాత పై తొక్కంతా తీసేసి ఈ పచ్చిమిర్చిని వంకాయల్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. మనం కాల్చుకున్న వంకాయలు మనము కాల్చుకున్న పచ్చిమిర్చిలు వేసేసి బాగా మెత్తగా స్మాషర్ అంటే స్మాషర్ తోటనే చేసుకోవచ్చు. లేదంటే అసలు మనం చేతితో బాగా మెత్తగా నలిపేసుకుంటే బాగా మెత్తగా ఈవెన్గా మొత్తం కలిసి బాగా బాగా కలుస్తుంది. ఇలా స్మాషర్తో కన్నా కూడా చేతితో కలుపుకుంటే బాగుంటుంది. నేను చేతితో కలిపేసాను. ఇలా మెత్తగా నలిపేసి కలిపేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని కొంచెం బెల్లం, చిన్న బెల్లం ముక్క, దానికి సరిపడా ఉప్పు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసాను. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర. ఈ వంకాయలు కాలేలోపు ఇవన్నీ కట్ చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. సన్నగా తరుక్కున్న ఆనియను, కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని దాన్ని గుజ్జు తీసేసుకొని పోసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. అది మొత్తం బాగా ఒకసారి మళ్ళీ కలుపుకొని దానికి సరిపడా ఉప్పు కారం అడ్జస్ట్ చూసుకొని దానికి సరిపడా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి ఉప్పు కారం పులుపు చూసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు అసలు, ఒక్క స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు 4 ముక్కలు వేసేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు, ఇంకే పోపు దినుసులు అవసరం లేదు. కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం చిటికెడు పసుపు. పసుపు తాలింపులు వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ పోపు పచ్చిపులుసులో కలిపేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆమ్లెట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఆమ్లెట్ లేకుండా అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకొని వేడి వేడి అన్నంలో పెట్టేసుకొని ఈ పచ్చి పులుసు వేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క కూర చాలండి, అన్నం అంతా ఈ కూరతోటే తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి వంకాయ పచ్చి పులుసు. నాకైతే సూపర్గా వచ్చింది, సూపర్ నచ్చిందనమాట. నాకు చాలా ఇష్టం ఇలా పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు చిటికలో అయిపోతుంది.